ఇప్పుడు తమ పుట్టుకల కోసం గొప్పగా చెప్పుకునే వారికి ఎలాంటి సవాళ్లను విసురుతోంది?
భూమిపై ఉన్న మానవ జాతంతా ఒక సంతతి వారేనా? మనిషి ఆవిర్భావం ఎక్కడ జరిగింది? ఎలా ప్రయాణించింది? ఎలాంటి మలుపులు తిరిగింది? వివిధ ఖండాల్లో ఉన్న వారంతా ఏకఖండవాసులేనా? మరి రంగు, ఎత్తు, ఆకృతుల్లో ఈ తేడాలేంటి?
ప్రపంచంలో ఉన్న 750 కోట్ల మంది మనుషులు అందరూ కూడా ఒకే తల్లికి పుట్టిన బిడ్డలం. మనందరి ఆరిజిన్స్ కామన్ అని తేలుతుంది. ఎందుకంటే మనలో మైటోకాండ్రియల్ DNA ఉంటుంది. అది కేవలం తల్లి ద్వారానే ఎవరికైనా సంక్రమిస్తుంది. మనందరి తల్లి ఒకతే, ఆవిడ నుండి వచ్చిన వాళ్ళం మనం.
నిన్ను కన్న తల్లి ఒకతే అని, నిన్ను కన్న తండ్రి ఒకడే అని, అందరికి తండ్రి ఆదామని, ఆదాము తండ్రే దేవుడయని
తెలియాలి గత చరిత్ర, నువ్వు పుట్టక ముందటి.